నమస్తే, welcome to Y news. Anakapalli జిల్లా నర్సీపట్నం మున్సిపల్ మాజీ చైర్పర్సన్ ఆదిలక్ష్మి, మాజీ వైస్ చైర్మన్ గొలుసు నరసింహమూర్తి స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడిని మర్యాదపూర్వకంగా కలిశారు. వైసీపీకి చెందిన ఆదిలక్ష్మి, నరసింహమూర్తి, జి నాగేశ్వరరావు ఇటీవల తెలుగుదేశం తీర్థం పుచ్చుకున్నారు. అప్పట్లో స్పీకర్ విదేశీ పర్యటనలో ఉన్నారు. విదేశీ పర్యటన ముగించుకుని నర్సీపట్నం వచ్చిన అయ్యన్న పాత్రుని ముగ్గురు నేతలు మర్యాదపూర్వకంగా కలిశారు. నర్సీపట్నం అభివృద్ధికి కలిసొచ్చిన వీరిని అయ్యన్న పాత్రుడు అభినందించారు.
ఎనభై మూడు నుంచి రాజకీయాలకు వచ్చిన తర్వాత నాకైతే ఒకటే జయం. చాలా మంది ఎవరేమన్నా సరే నేను ఒకటే మాట్లాడుతున్నాను, రాజకీయాలు శాశ్వతం కాదని నాకు తెలుసు. ఎవరికి నాకే కాదు, ఎవరికి శాశ్వతం కాదు. ఇందిరాగాంధీకి శాశ్వతంగా ఉందటి, నెహ్రూ గారు ఉన్నారా? భగవంతుడు కొంత టైం ఇస్తాడు మనకి. అలాగే నాకు కొంత టైం ఇచ్చాడు భగవంతుడు రాజకీయాల్లో. ఆ టైం కూడా ఎమ్మెల్యే స్థాయి కాకుండా పెద్ద స్థాయికి తీసుకెళ్ళాడు నన్ను. నా దృష్టి అంతా ఒకటే, రాజకీయాలు శాశ్వతం కాదని నాకు తెలుసు, పర్మనెంట్గా ఉండవని. ఇందిరాగాంధీ లాంటి వాళ్ళు నాకు బాగా నాయకులు చూసాం మనం, వాళ్ళు చూసి నేర్చుకున్నాం కూడా. అంచేత మనం ఉన్న టైంలో డెవలప్మెంట్ జరగాలి. మనం ఇప్పుడు పోతాం, పోయిన తర్వాత పలానా టైంలో ఈ కార్యక్రమం జరిగిందని చెప్పుకునే పరిస్థితి రావాలి. జనం ఆదరిస్తారా ఆదరిస్తారా తర్వాత సంగతి. నేను ఇప్పుడు అది ఆలోచించున్నాను. అంటే ఓడిపోతూ ఉంటాం, గెలుస్తూ ఉంటాం, ఓడుతూ ఉంటాం, గెలుస్తూ ఉంటాం. రాజకీయాలు మా సర్వసాధారణం. అయితే మన టైంలో ఏం చేస్తాం అన్నది మనం లేనప్పుడు చెప్పుకునే పరిస్థితి రావాలి. అందుకే ఆ దృష్టితోటే నేను ఈవేళ చాలా మంది రాజకీయాల్లో కామెంట్ చేస్తూ ఉంటారు. మంచి చేసినా కామెంట్ చేస్తారు, చెడు చేసినా కామెంట్ చేస్తారు. జనంతో నైజం అది. ఇవన్నీ చూశాను నేను. ఎన్ని సంవత్సరాలు, తక్కువ సంవత్సరాలు, ఎనభై మూడు నుంచి ఎంతమంది చూశాను నేను. మంచి చేసినా విమర్శిస్తారు ఒక వర్గం, మంచి చెయ్యకపోయినా విమర్శిస్తారు. అయితే మన బాధ నాకే మనకేమేం పెట్టుకోవాలంటే మంచి నాలుగు పనులు చేసి నాలుగు పనులు చేసుకుంటూ పోతే
రాష్ట్ర వ్యాప్తంగా కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా ఆ రోజు వెళ్ళడం జరిగింది. నైన్త్ రోజు తొమ్మిదో తారీఖుని తొమ్మిదో తారీఖుని కార్యక్రమం జరిగినప్పుడు అయ్యన్న పాత్రుడు గారు లండన్లో ఉన్నారు. అలాంటి సమయంలో మనకి పార్టీ మీద ఇష్టపూర్వకంగా అభివృద్ధి కోసం ఒక జయంగా ఈరోజు నరసింహమూర్తి గారు కానీ, జిఎన్ఆర్ గారు కానీ, ఆదిలక్ష్మి గారు, మిగతా సభ్యులందరూ కూడా వాళ్ళ మీద నమ్మకంతో, అయ్యన్న పాత్రుడు గారి నాయకత్వం మీద నమ్మకంతో ఈరోజు వెళ్ళడం జరిగింది.
అందుకు వాళ్ళందరూ వచ్చి జాయిన్ అయ్యి ఆ రోజు ప్రతి ఒక్కరు కూడా అందరి సమక్షంలోని, టౌన్లో ఉన్న పెద్ద నాయకుల సమక్షంలోని జాయిన్ అయ్యి టీడీపీ మీద ఒక నమ్మకంతో ముందుకెళ్తున్నాం అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. జిఎన్ఆర్ గారు కూడా ఆ రోజు ఉద్రిక్తమైన స్పీచ్ కూడా ఇచ్చి ఎంతో మంచి మాటలు కూడా ఆ రోజు చెప్పడం జరిగింది. అయితే ఈ రోజు ఏంటంటే విదేశాల నుంచి తిరిగి వచ్చిన తర్వాత అయ్యన్న పాత్రుడు గారిని మర్యాదపూర్వకంగా కలవాలనే ఏకైక ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా ఈరోజు రావడం అనేది వాళ్ళకి హృదయపూర్వక కృతజ్ఞతలు, నమస్కారాలు తెలుపుకుంటున్నాము. ఇదే నాయకత్వంలో పటిష్టంగా వాళ్ళ నాయకత్వ విలువల గురించి అందరికీ తెలిసిన విషయమే. ఎప్పుడు కూడా ఏ రోజు కూడా కాంట్రవర్షియల్గా వెళ్ళే వ్యక్తులు కాదు. ఎప్పుడు అభివృద్ధి గురించి ఆలోచించారు. అభివృద్ధిలోని ఏదన్నా చిన్న చిన్న లోటుపాట్లు ఉన్నా కూడా అక్కడున్న పరిస్థితులు బట్టి గల్లం ఎత్తి మాకు ఎందుకు అభివృద్ధి చేయరని అడిగే తత్వం ఉన్న వ్యక్తులు వాళ్ళందరూ. కాబట్టి తెలుగుదేశం పార్టీకి మరింత ఎక్కువ నాయకత్వ బలాన్ని వాళ్ళ ద్వారా జరుగుతుందని ఒక నమ్మకం ఏర్పడి, వాళ్ళకి కూడా తెలుగుదేశం పార్టీ మీద ఒక నమ్మకం ఏర్పడి అన్ని విధాలుగా కూడా రేపు రానున్న రోజుల్లో తెలుగుదేశం జెండాని పటిష్టపరిచే విధంగా ముందుకెళ్లాలనే ఏకైక ఉద్దేశంతో ఈరోజు వాళ్ళందరూ కూడా వచ్చినందుకు వాళ్ళందరికీ శిరసు వంచి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ.